ఆడవారు nelasari సమయంలో ఎలాంటి పనులు assal చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ ఆడవారు తెలిసి తెలియక గనక ఇలాంటి పనులు చేస్తే laxmi devi agrahaniki guri avvalsi vasthundi. ఆమె agrahaniki guri అయితే గనక ఇక ఆమె ఆగ్రహాన్ని భరించడం మన వల్ల కాదు. ఎందుకంటే ధనానికి అధిపతి laxmi devi. సిరి సంపదల కోసం అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. సకల సంపదలు కలగాలి అని ప్రతి శుక్రవారం అలానే వరలక్ష్మి వ్రతం వంటివి చేసి అమ్మవారిని అనుగ్రహించమని వేడుకుంటూ ఉంటాము. మరి అలా పూజలకి ఫలితం దక్కాలి అంటే మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చొని సిరి సంపదలు కలుగజేయాలి అంటే గనక ఖచ్చితంగా ఆడవారు ఈ నియమాలను పాటించవలసి ఉంటుంది. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఒకవేళ nelasari సమయం అయితే ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. కనీసం గడప కూడా దాటనిచ్చేవారు కాదు. ఇంట్లో ఉన్న ఏ వస్తువుని ముట్టుకోనిచ్చేవారు కాదు. ముఖ్యంగా పచ్చళ్ళు వంటివి assal ముట్టుకోనిచ్చేవాళ్ళే కాదు. ఎందుకంటే ఇల్లు, ఇంట్లో ఉన్న వస్తువులు మైల పడిపోతాయి అని నమ్మేవారు. ఎన్ని పూజలు చేసినా వాటికి ఫలితం దక్కేది కాదు అని నమ్మేవారు. అంతేకాదు, laxmi devi అనుగ్రహాన్ని పొందలేము అని నమ్ముకునేవారు. అందుకే ఇంట్లోకి మైలపడిన ఆడవాళ్ళు అంటే nelasari సమయంలో ఆడవారిని ఇంటి లోపలికి రానిచ్చేవారు కాదు. కానీ అప్పుడు అన్నీ నడిచేవి. ఎందుకంటే అప్పుడు పెద్ద కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అలా ఉమ్మడి కుటుంబాలలో ఒకరు కాకపోతే ఇంకొకరు కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న వ్యక్తులను చక్కదిద్దుకునేవారు. ఒకరికొకరు సాయం చేసుకొని రోజులు గడిపేవారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ప్రతి ఇంట్లో చిన్న కుటుంబం, అందులో నలుగురు మాత్రమే, తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు. కాబట్టి వాళ్ళకి కంపల్సరీ ఇంట్లో పనులు చేసుకుంది నడవదు. అందుకే nelasari సమయంలో కూడా రెస్ట్ తీసుకోకుండా పనులు యథావిధిగా చేసుకోవాల్సి వస్తుంది. అలానే పూర్వం మన పెద్దలు ఇంట్లోకి రానివ్వకపోవడానికి మరో ముఖ్య కారణం కూడా ఉంది. nelasari సమయాల్లో ఆడవాళ్ళు చాలా వీక్గా, డల్లుగా ఉంటారు. చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అందువల్ల రెస్ట్ తీసుకోమని ఆ విధంగా చెప్పేవారు. అది కూడా ఒక కారణమే. కాబట్టి ఇప్పుడు మాత్రం అలా రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. మనం ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే పిల్లలు భర్త ఇద్దరూ కూడా సఫర్ avvalsi vasthundi. అందుకే ఈ రోజుల్లో ఆడవారు nelasari సమయంలో కూడా ఇంట్లో తిరుగుతూ పనులు చక్కదిద్దుకోవాల్సి వస్తుంది. అయితే అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మరీ ముఖ్యంగా nelasari సమయంలో కొన్ని పనులు assal చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ తప్పనిసరి చేయవలసి వచ్చినా వాటికి కొన్ని రకాల పరిహారాలు అనేవి ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. nelasari సమయంలో ఆడవారు assal టచ్ చేయకూడనివి ఏమిటి అంటే బీరువా. బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. బీరువాని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే సకల ఐశ్వర్యాలకి అధిపతి అయిన ఆదిదేవతకి ఇష్టమైనటువంటి ధనం, అలానే నగలు ఇలాంటివి దాచుకుంటూ ఉంటాము బీరువాలో. అలా పవిత్రమైనటువంటి వస్తువులను, లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను బీరువాలో దాస్తాం కనుక nelasari సమయంలో బీరువాని తాకకూడదు అంటున్నారు. ఒకవేళ తాకితే గనక ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగుండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. లక్ష్మీదేవి agrahaniki guri avvalsi vasthundi. అంతేకాదు, ఎంతో కష్టపడినా తగిన ఫలితం కూడా రాదు. ఇంట్లో రకరకాల సమస్యలు, నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందుకే nelasari పూర్తి అవ్వగానే వెంటనే మనం ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పు, పసుపు రెండూ కలిపి ఇల్లుని తుడవాలి. అలానే పూర్వం మన పెద్దలు పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని assal ముట్టనిచ్చే వాళ్ళే కాదు. ఒకవేళ వాటిని ముడితే ఆ పచ్చళ్ళు నిలువ ఉండకుండా తొందరగా బూజు పట్టడం వంటివి అవుతూ ఉంటాయి అని పెద్దవారు వాటిని చాలా నియమనిష్టలతో ఉంచేవారు. ఇక అలానే పచ్చళ్ళలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే వాటిని ముట్టుకోకూడదు అంటారు. కాబట్టి nelasari సమయాల్లో పచ్చళ్ళను ముట్టకూడదు. అలానే nelasari సమయాల్లో ఇంట్లో తిరిగితే గనక ఇల్లుని nelasari అయిపోగానే ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసి పూజ చేసే సమయంలో ఒక పద్మం ముగ్గుని వేయండి. బియ్యం పిండి కానీ లేదా ముగ్గు పిండి కానీ తీసుకొని ఆ పిండితో పద్మం ముగ్గుని లక్ష్మీదేవి పటం ముందు వేసి అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి ఆ ముగ్గులో దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీ దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఇక కంపల్సరీ nelasari పూర్తవ్వగానే ఇది చేయండి. అలానే ఒకవేళ బీరువాని గనక మీరు ముట్టవలసి వస్తే, ఒకవేళ బీరువాని nelasari సమయంలో తాకవలసి వస్తే మళ్ళీ nelasari పూర్తవ్వగానే అందులో ఉన్న బట్టలను పూర్తిగా ఉతికి ఆరేయడం చాలా మంచిది. అలానే ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా ముఖ్యమైన వస్తువులను అంటే పూజ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. అలా తాకితే మీరు ఆ వస్తువులతో మళ్ళీ పూజలు చేస్తే గనక ఎలాంటి ఫలితం ఉండదు. పైగా లక్ష్మీదేవి agrahaniki guri avvalsi vasthundi. మీరు ఎట్టి పరిస్థితుల్లో పూజ వస్తువులు తాకడం, పచ్చళ్ళు తాకడం, పూజలో పాల్గొనటం, అలానే బీరువాని తాకడం, ఇక పచ్చళ్ళు ముట్టడం వంటివి assal చేయకూడదు. nelasari సమయాల్లో ఆడవాళ్ళు ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తే గనక అమ్మవారిని ఖచ్చితంగా nelasari పూర్తవ్వగానే క్షమించమని వేడుకోండి. అంటే తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులను క్షమించు అమ్మా అని పూర్తిగా వేడుకోండి. చల్లని తల్లి తప్పులు ఉన్నా క్షమిస్తుంది. ఎందుకంటే మన అమ్మ అయితే మనల్ని ఎలాగో క్షమిస్తుందో లక్ష్మీదేవి కూడా అంతే. మనం తెలిసి తెలియక చేసిన తప్పులకి ఎప్పుడూ మన్నిస్తూనే ఉంటుంది. అలానే శిక్షలు మాత్రం వెయ్యదు. కానీ తెలిసి తెలిసి తప్పులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి agrahaniki తట్టుకోవడం ఎవ్వరి తరం కాదు. ఇక ఈ వీడియో పూర్తిగా చూశారు కదా. ఒకవేళ నచ్చితే గనుక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నా వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.